అది మరి మీరు కంప్యూటర్ పర్సనల్గా మీరే చేయగలరు. అదొకటి.
ఇంకొకటి ఓన్ స్క్రైబ్ తెచ్చుకుంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి అనేది చూసేసి మనం.
నన్ను అడిగారా? నేను లిఫ్ట్ చేయలేదు. ఓకే అమ్మా, చెప్పినాను. మీరు ఏదైనా కొంచెం మీ వైపు నుంచి ఏమైనా కావాలంటే కోఆపరేట్ చేసి నిన్న టీ ఇస్తాడేమో అని నేను కూడా ఉన్నారా బయట?
చెప్పారు. 1.5 ఇయర్ నుంచి అదే చెప్తున్నాను.
వన్ ఇయర్ బ్యాకే చెప్పారు అట్లాగే.
ఆ రోజు మీరు కూడా వచ్చారు.
డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవాలి. Cell phones as it is మనం ఎలక్ట్రికల్ బోర్డు కానీ ఇవన్నీ తీసుకోకుండా ఏపీఎస్సి
గుడ్ మార్నింగ్ అండి.
మైక్
చేసేస్తే 90% of the examinations over, remaining 10% candidate రాస్తారు.
చేసి డిపార్ట్మెంటల్ టెస్ట్ అంటే మనం అదా డిపార్ట్మెంటల్ టెస్ట్ రాసాము, కానీ అప్పటికి ఇప్పుడు కొంచెం వేరియేషన్ ఆన్లైన్లో పెడుతున్నారు టెస్ట్. ఆ టెస్ట్లు జరుగుతాయి. దానికి 1923 మంది క్యాండిడేట్ అపేర్ అవుతున్నారు స్క్రీనింగ్ టెస్ట్కు. ఒకే వెన్యూ ఉంది, IOL digital zone training centre, Pattipalem విలేజ్లో జొన్నవాడ అండ్ నర్సింగ్ తీర్థం రోడ్లో జరుగుతుంది. దీనికి సంబంధించి సెంటర్ కూడా అన్నీ కూడా ఎగ్జామినేషన్ వచ్చేసి 10 గంటల నుంచి 12 దాకా మార్నింగ్, ఆఫ్టర్నూన్ వచ్చి 3 నుంచి 5 దాకా. కన్వెన్షనల్ టైప్ పేపర్స్ వచ్చి ఆఫ్టర్నూన్ మార్నింగ్ ఉంటాయి.
10 to 1, 3 to 6.
10 to 1
3 to 6.
వరకు ఆలోచించవచ్చు. ఫ్రిస్కింగ్ మెన్ ఉమెన్ సపరేట్గా లేడీస్తో చేయించండి, మెన్స్ మెన్తో చేయించండి. లైజన్ ఆఫీసర్, చీఫ్ సూపరింటెండెంట్ ఇద్దరు కూడా ఇవి చూసుకోండి. The candidates are allowed inside the examination center one hour before commencement of the examination only after their credentials are verified by the center officials. One hour before సెంటర్లోకి పంపించాలి రూమ్ లేకి. Candidates are prohibited to bring electronic devices such as tablets, iPads, writing pads, hand bags, any papers, books, mobile phones, smart ఇవన్నీ కూడా పెట్టుకోవడానికి అరేంజ్ చేసుకోవాలి కాలేజ్.
పెట్టుకున్నా కూడా మనము తీసేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల క్యాండిడేట్కి ఏమి, అంటే ఆ ఎంప్లాయీకి ఏం హామ్ ఉండదు. Just will collect and will keep it aside, and after the exam they will get it back and they will go. So అది ఏం పెద్ద ఇంపాక్ట్.
మామూలుగా ఆర్థోపెడికల్కి, హియరింగ్ హ్యాండిక్యాప్డ్కి మనం ఏమి స్క్రైబ్ ఇవ్వక్కర్లేదు.
ఇవ్వము. కాకపోతే వాళ్ళకు కూడా ఏదైనా రెండు లిమ్స్, ఫోర్ లిమ్స్ ఎఫెక్ట్ అయితే అప్పుడు ఇవ్వాలి.
ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక అప్పుడు ఇవ్వాలి.
వాళ్ళకి ఎక్స్ట్రా టైం ఇస్తామమ్మా, స్క్రైబ్
పర్ అవర్కి 20 మినిట్స్ లెక్క 40 మినిట్స్ ఇవ్వాలి.
స్క్రైబ్ని ప్రొవైడ్ చేయడంతో పాటు టైం కూడా ఇస్తాం సార్.
అంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా రాస్తారు వాళ్ళు.
రాస్తారు కాబట్టి.